కర్త, రచయిత్రి, గాయకురాలు, ఈ సమాజంలో మహిళలు చదివితేనే దేశాభివృద్ధి జరుగుతుందని నమ్మినటువంటి గొప్ప అయిన వ్యక్తి, మహిళల కోసమే పాఠశాల ఏర్పాటు చేసినటువంటి పుణ్య దంపతులు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు భారతదేశంలో సంస్కరణలకు ఆద్యురాలు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అమ్మగారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా విశ్రాంత ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షుడు కలకొండ శ్రీనివాసులు గారు, అలాగే రిటైర్డ్ ఎంఆర్ఓ ఏసయ్య సార్ గారు, అట్లాగే నా వీడియోను సహృదయతో తీస్తున్న అందమైన గంధం నాగరాజు, వనపర్తి ఎస్సీ ఎస్టీ మ్యాంటరింగ్ సభ్యులు వారు, అట్లాగే మైనార్టీ నాయకుడు బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, భారతదేశంలో స్వాతంత్రం రాకముందే అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని ఎదిరించి, సంపన్న వర్గాల ఆధిపత్యాన్ని ఎదిరించి బాలికలకు విద్య అవసరం, మానవ హక్కులంటే బాలికా విద్యనే మానవ హక్కులని నిరూపించిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అమ్మగారు. అటువంటి సావిత్రిబాయి పూలే అమ్మగారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున జన్మించి పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదిన మరణించింది. ఈ రోజు ఆ అమ్మ యొక్క వర్ధంతి. జనవరి మూడున ఆ అమ్మ జన్మదినాన్ని మన భారతదేశం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటుంది. అటువంటి సావిత్రిబాయి పూలే అమ్మగారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్ర సతారా జిల్లాలోని నైగావ్ అనే ప్రాంతంలో ఒక పేద రైతు కుటుంబంలో లక్ష్మీ కండోజీ అనే మున్నూరు కాపు కుటుంబంలో జన్మించింది. తెలంగాణలో ప్రస్తుతం ఆదిలాబాద్, నిజామాబాద్, నాందేడ్, బోధన్ ప్రాంతంలో వీరి బంధువులు కూడా ప్రస్తుతం ఉన్నారు. ఆ అమ్మకు ఆ రోజుల్లో భారతదేశ సంస్కరణలకు ఆద్యుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారితో పన్నెండవ ఏట, ఆయనకు పన్నెండేళ్ళు, ఈ అమ్మకు తొమ్మిదేళ్ళు బాల్య వివాహం జరిగింది. ఆమె ఆ రోజు నిరక్షరాస్యురాలు. భర్తనే గురువుగా ఆ అమ్మను ఉపాధ్యాయ శిక్షణ ఇప్పించి అహ్మద్ నగర్లో ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దిండ్రు. వారిద్దరు కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన మహారాష్ట్ర పూణేలో మొట్టమొదటి బాలికా పాఠశాల స్థాపించారు. ఆ పాఠశాల స్థాపించిన సందర్భంలో ఆ అమ్మ ఆ పాఠశాలకు వెళ్ళి విద్య బోధిస్తున్న సమయంలో అగ్రవర్ణాలు, కొంతమంది బ్రాహ్మణ వర్గాలు ఆమెపై బురద జల్లడం, రాళ్ళు విసరడం, తర్వాత ఆ అసభ్య పదజాలం వాడితే ఆ అమ్మ మొక్కవోని ధైర్యంతో పాఠశాలకు వెళ్ళి ఆ చీరను, మలినమైన చీరను మార్చుకొని మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కట్టుకునేది. ఈ విధంగా సంఘంలో ఈ విధంగా ఆధిపత్య కులాలు ధిక్కరించిన ఆ అమ్మ ధైర్యంతో బాలికలకు విద్య చెప్పింది.
అప్పుడు ఆ అమ్మ వయసు పద్దెనిమిది సంవత్సరాలు. వీరిద్దరు కలిసి ఇరవై పాఠశాలలు, చివరికి యాభై నాలుగు పాఠశాలలు, బహుజన పాఠశాలలు, బాలికా పాఠశాలలు, ఎన్నో పాఠశాలలు స్థాపించి దళిత సామాజిక బహుజనులకు విద్య నేర్పిన మహాతల్లి సావిత్రిబాయి పూలే అమ్మగారు. అటువంటి సావిత్రిబాయి పూలే అమ్మగారు భర్త స్థాపించిన సత్యశోధక్ సమాజ్ పద్దెనిమిది వందల డెబ్బై మూడులో అంటరానితనం, మూఢాచారాలు, సతీ సహగమనము, ఈ విధంగా వితంతు పునర్వివాహాలు, ఈ విధంగా సమాజంలో పూనుకొని పోయిన వాటినన్నిటినీ సత్యశోధక్ సమాజ ద్వారా, అంటే సత్యము నిరూపించి సత్యాన్ని ప్రచారం చేసిన మహనీయులు వాళ్ళిద్దరు. అందుకే భారతదేశం సంస్కరణలకు ఆద్యులు సావిత్రిబాయి పూలే అమ్మగారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారికి సంతానం లేదు. ఒక బ్రాహ్మణ వితంతువు కుమారుడు యశ్వంతరావును వాళ్ళు దత్తత తీసుకుంటారు. ఆ విధంగా వాళ్ళు సామాజిక సేవ చేస్తున్న కార్యక్రమంలో మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి ప్రబలుతుంది. ఆ ప్లేగు వ్యాధి ప్రబలిన సమయంలో అందరూ ఎడారిలోకి పారిపోతే ఆమె ఊర్లో ఉండి దళిత చిన్నపిల్లలకు సేవ చేస్తూ ఆ ప్లేగు వ్యాధితోనే మరణిస్తుంది. తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చిన మరణిస్తే ఆమె కుమారుడు ఆమె అంత్యక్రియలు నిర్వహిస్తాడు, దత్తపుత్రుడైన యశ్వంతరావు. ఆ విధంగా అంతేకాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోతే వాళ్ళ పిల్లలు లేరు కనుక ఆ అమ్మ ఆ రోజుల్లో దత్తత కంటే ముందు తన భర్త చితికి నొప్పి పెట్టిన తొలి మహిళగా సమాజంలో గొప్ప పేరుగాంచింది. ఈ విధంగా సావిత్రి పూలే పూలే అమ్మగారి బాయి పూలే అమ్మగారి చరిత్ర చెప్తే భారతదేశంలో మహిళలు ఈ రోజు చదువుకొని సమాజంలో అన్ని రంగాల్లో ముందంజ వేస్తున్నారంటే ఆ అమ్మ యొక్క కృషి. మొట్టమొదటి బాలికలకు విద్య అవసరమని ఆ రోజుల్లో సమాజ సాంప్రదాయాలను, మూఢాచారాలను వ్యతిరేకించి ఈ విధంగా విద్య చెప్పి ఈరోజు సమాజంలో ఆ అమ్మ పేరు సూర్య చంద్రులున్నంత వరకు శాశ్వతంగా నిలబడుతుంది. మనం నిన్న మొన్ననే మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం కూడా నిర్వహించుకున్నాం. కనుక మహిళలు సమాజంలో ముందంజలో ఉంటే సమాజం పురోగతి చెందుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ సావిత్రిబాయి ఫులేకు, జోహార్ సావిత్రిబాయి ఫులేకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం కొనసాగి కొనసాగిద్దాం కొనసాగి జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్, జై భీమ్.